రైతు సోదరులకు అమృత ఆర్గానిక్ రైతు సేవా కేంద్రం వారి నమస్కారం. ఈరోజు మనం తీసుకునే టాపిక్ వచ్చాక పత్తి పంటలో గులాబీ రంగు పురుగు, వాటి నివారణ చర్యలు. గత 5 సంవత్సరాల నుంచి కూడా పత్తి పంట ఎంత ఘోరమైన స్థితికి వెళ్ళిందంటే, ఒకప్పుడు మన గుంటూరు మరియు ప్రకాశం జిల్లాల్లో మేజర్ పంటగా మిరప, పత్తి ఎక్కువగా ఉండేవి. ఈ విషయాన్ని మనం ప్రతి ఒక్క రైతుకి తెలిసిందే. అయితే సంవత్సరానికి సంవత్సరానికి పత్తి పంట గణనీయంగా తగ్గుతుంది. ఆల్టర్నేటివ్గా మనం వేరే పంటలు వేసినప్పటికి కూడా సరిగా గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు. సో ఇలాంటి టైంలో మన పత్తి పంటలో గులాబీ రంగు పురుగు అనే సమస్యని కనుక అతి తక్కువ పెట్టుబడిలో కంట్రోల్ చేసుకునే మార్గం రైతు తెలుసుకోగలిగితే మళ్ళీ మనం పత్తి సాగును అనేది పెంచుకోవచ్చు. పత్తి యొక్క అవసరం దేశానికి ఉన్నప్పటికీ కూడా నాణ్యత లోపించడం వల్లే ఇతర దేశాల మీద పత్తి పంట కోసం ఆధారపడుతున్న పరిస్థితి. ఇలాంటి టైంలో అతి తక్కువ ఖర్చుతో పత్తి పంటలో గులాబీ రంగు పురుగుని ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు, దానికి మనం ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా పత్తి వేసిన 40 నుండి 45 రోజులు, అంటే ఎర్రపూత పచ్చపూత మొదలయ్యే స్టేజ్లో మనం పత్తి పంటకి గులాబీ రంగు పురుగు ఆశిస్తుంది. ఈ పత్తి పంటకి గులాబీ రంగు పురుగు ఆశించే టైంలో ఆ పురుగుల యొక్క ఉధృత, అంటే అది చిలక స్టేజ్లో ఉన్న ఆ రెక్కల పురుగుని కనుక మనం కంట్రోల్ చేసుకోగలిగితే ఆ గులాబీ రంగు పురుగు ఉధృతి అనేది అది గుడ్డు పెట్టే పరిస్థితి ఉండదు. గొంగళి పురుగుగా ఉన్నప్పుడే దాన్ని కంట్రోల్ చేయడం సాధ్యమైంది. సో ఈ క్రమేపీలో 45 రోజుల టైంలో చిలక మన చేలో ఎగురుతున్న టైంలో ఎర్రపూత పచ్చపూత కనపడే టైంలో పత్తి పంటలో గులాబీ రంగు పురుగును అరికట్టడకు లింగాకర్షణ బుట్టలు అనేవి చాలా ఉత్తమమైన మార్గం. అది పురాతన నుంచి కూడా మనకి 70 సంవత్సరాల నుంచి కూడా వ్యవసాయంలో ఇవి ఒక భాగంగా ఉన్నాయి. గతంలో చాలామంది సైంటిస్టులు కూడా ప్రతిసారి ప్రతి విషయంలో కూడా పత్తి పంటని గులాబీ రంగు పురుగుని కంట్రోల్ చేసుకుంటే లింగాకర్షణ బుట్టలు పెట్టండి, వేప నూనె కొట్టండి అనే విషయం అనేకసార్లు చెప్తాం. అయినప్పటికీ మనం దాన్ని పూర్తిగా పక్కన పెడతాం. ఆ విషయాన్ని మనం పరిగణలోకి తీసుకోగలిగితే అతి తక్కువ పెట్టుబడితో రైతు మనం ముందేంటంటే ఈ సమస్య ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎందుకు స్టార్ట్ అవుతుందనే తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు దాన్ని నివారణ చర్య చేయాలి. లేదు ఆల్రెడీ పత్తిలో గులాబీ రంగు పురుగు ఎంటర్ అయిపోయి ఒక కాయకు వచ్చాక ఒకటో రెండో కన్నులు డ్యామేజ్ చేసి చేలో 30% డ్యామేజ్ వచ్చిన తర్వాత అనేక రకాల మందుల కంపెనీల కాడికి వెళ్ళి ఆ మందు కొట్టాలి ఈ మందు కొట్టాలని చెప్పేసి రోజు మార్చి రోజు మందు కొట్టినప్పటికి కూడా మీకు ఫలితం అనేది ఉండదు. దానిని రెక్కల పురుగు టైంలో చిలక స్టేజ్లో కంట్రోల్ చేసుకోగలిగితే మాత్రమే ఆ గులాబీ రంగు పురుగును అనేది కంట్రోల్ చేసుకోగలుగుతాం. సో ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి. పత్తి పంటలో గులాబీ రంగు పురుగు చిలక దశను అరికట్టడానికి ఒక మంచి పద్ధతి లింగాకర్షణ బుట్టలు. ఈ లింగాకర్షణ బుట్టలు అత్యంత తక్కువ ఖరీదు. ఒక ఎకరానికి ఒక 8 నుండి 10 వరకు, మన గవర్నమెంట్ రికార్డెడ్ ప్రకారం ఒక 8 వరకు చెప్తారు. నేనేమంటున్నా అంటే ఒక 8 నుంచి 10 లేదా 12 బుట్టలు కనుక మనం ఒక ఎకరానికి ఈ గులాబీ రంగు పురుగును కంట్రోల్ చేయడం కోసం ఈ లింగాకర్షణ బుట్టలు, ఈ లింగాకర్షణ బుట్ట అనేది ఏ పంటకైనా పెట్టుకోవచ్చు. దాంట్లో ఉన్న పురుగును బట్టి దాంట్లో పెట్టే ఎర అనేది మారుతుంది. దాన్ని మనం ఇంగ్లీష్లో లూర్ అంటాం. ఆ లూర్ అనేది మారుతుంది. ఇది గులాబీ రంగు పురుగు కంట్రోల్ చేయడానికి పెట్టే ఎర లేదా లూర్. దీన్ని ఈ బుట్టలో ఈ విధంగా కనుక మనం ఇన్సెట్ చేసుకొని బుట్టని ఈ విధంగా తయారు చేసుకొని ఒక ఎకరాకి 8 లేదా 10 కర్రలు కట్టి దానికి కనుక ఈ బుట్టల్ని అమర్చగలిగితే 40 నుండి 45 రోజుల టైంలో వచ్చిన చిలక ఏదైతే ఉందో అది ఈ బుట్టలో పడిపోతుంది. చిలకను మనం కంట్రోల్ చేయటం వల్ల అది ప్రత్యుత్పత్తి ఆగిపోయి వాటి గుడ్డు పెట్టే పరిస్థితి అనేది ఆ మగ పురుగును మనం ఆకర్షించుతాం కాబట్టి ఆ సంపర్కం పరిస్థితి బాగా తగ్గిస్తున్నాం కాబట్టి ఆ చేలో గులాబీ రంగు పురుగు యొక్క ఉధృతి అనేది మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఆల్రెడీ చిలక స్టేజ్లో గుడ్డు పెట్టిన తర్వాత గుడ్డు పగిలిన 3 రోజుల్లోనే అత్యంత సన్న రంధ్రం చేసుకొని అత్యంత చిన్న సైజు, మన లద్దె పురుగు పచ్చ పురుగుతో పోల్చుకుంటే గులాబీ రంగు పురుగు గుడ్డు నుంచి బయటకు వచ్చిన అతి తక్కువ టైంలోనే చిన్న హోల్ చేసుకొని కాయ లోపలికి వెళ్ళిపోద్ది. ఆ తర్వాత కాయని ఒక 20 to 30% damage చేసేంత వరకు కూడా మనకి ఆ పురుగు లోపల ఉందనే విషయం అర్థం కాదు. అలాంటి టైంలో మనం ఎన్ని రకాల కెమికల్స్ కొట్టినప్పటికి కూడా పూర్తి స్థాయిలో మనకు రిజల్ట్ అనేది రాదు. సో దీన్ని ఎప్పుడు కంట్రోల్ చేయాలి అంటే దీనికి రెండే పద్ధతులు. పత్తి పంటను కనుక కాపాడుకోవాలనుకున్న ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. పత్తి వేసిన 45 రోజులు, 40 నుండి 45 రోజులు ఎర్రపూత పచ్చపూత స్టార్ట్ అవుతున్న టైంలో పత్తి పంటలో లింగాకర్షణ బుట్టలు కనుక పెట్టి మనం చిలకను కంట్రోల్ చేస్తే దాని యొక్క ఉధృతిను ముప్పావలా వంతు 75% వరకు గులాబీ రంగు పురుగు యొక్క ఉధృతిను తగ్గించవచ్చు. తర్వాత స్టేజీ అది గుడ్డు పెట్టే స్టేజీ. ఎక్కడైనా కొన్ని చిలకలు మిస్ అయ్యి ఉండి అవి కనుక గుడ్లు పెట్టాయి అంటే అది గుడ్డు పొదిగే దశలో మనం కనుక ఆ గుడ్డుని కనుక మురిగిపోయే విధంగా మార్కెట్లో దొరికే కొన్ని రకాల కెమికల్సే కానివ్వండి లేదా వేప నూనె లాంటివి కనుక ప్రతి 15 రోజులకు ఒకసారి, అంటే మొక్క పంట వేసి 45 రోజులు దాటిన కాంచి ప్రతి 15 రోజులకు ఒకసారి వేప నూనె కానివ్వండి లేదా క్యూరోక్రాన్ లాంటి గుడ్డు మురిగిపోయే మందులు కొట్టుకుంటూ ఉంటే దాని యొక్క ఉధృతి అనేది గణనీయంగా తగ్గుతుంది. అంతేగాని పత్తి పంట డ్యామేజ్ జరిగి ఆల్రెడీ కాయ లోపలికి పురుగు వెళ్ళిన తర్వాత మీరు ఎన్ని రకాల స్టీమ్ బేస్ మందులు కొట్టినప్పటికీ మరియు నార్మల్ కెమికల్స్ కొట్టినప్పటికీ కూడా దాని ఉధృతి అనేది మనం అంత ఈజీగా కంట్రోల్ చేయలేం. పత్తి కూడా నాణ్యంగా రాదు. మన పల్నాడు పత్తి విషయానికి వస్తే చాలా క్వాలిటీ వస్తుంది. ఆదోని కానివ్వండి, పల్నాడు కానివ్వండి, ఆదిలాబాద్ కానివ్వండి, ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్కి ఒకప్పుడు బాగా పేరున్న పత్తి. అలాంటిది ఇవాళ కొన్ని ఏరియాల్లో పత్తి పంట వేయటానికే రైతులు పూర్తిగా భయపడుతున్నారు. ఆ క్రమంలో ఎంతెంతో ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ 400-500 రూపాయల ఖర్చుతోనే మనం ఎకరం పత్తి పంటని కాపాడుకోవచ్చు. ఈ విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకొని పత్తి పంట వేసిన 45 రోజుల్లో, 40 నుండి 45 రోజుల్లో ప్రతి ఎకరాకి 8 నుండి 10 లింగాకర్షణ బుట్టలు పెట్టుకోవడం వల్ల ఆ చిలక ఏదైతే ఉందో ఆ చిలకను మనం అట్రాక్ట్ చేసి చిలకను కంట్రోల్ చేయడం వల్ల దాని గుడ్డు పెట్టే పరిస్థితిని తగ్గించవచ్చు. ఆ గుడ్డు టైంలో వేప నూనె కానివ్వండి లేదా గుడ్డు మురిగిపోయే కెమికల్స్ని కొట్టుకోవడం వల్ల దాన్ని గుడ్డు స్టేజ్లో కొంతమేరకు కంట్రోల్ చేయొచ్చు. ఈ రెండు స్టేజెస్లోనే గులాబీ రంగు పురుగును మనం అరికట్టగలుగుతాం. అంతేగాని పత్తి పంట కొట్టినంతసేపు పంట పెంచుకోవడానికి మందులు కొట్టుకుంటూ వెళ్ళిపోయి ఆల్రెడీ పంటల్లో మనకు డ్యామేజ్ కనపడ్డ తర్వాత మీరు వేల రూపాయల కెమికల్స్ కొట్టినప్పటికీ పెట్టుబడులు పెరగటమే కానీ పూర్తి స్థాయిలో మనం రిజల్ట్ అనేది తీసుకోలేం. కాబట్టి ప్రతి రైతు గుర్తుపెట్టుకోండి, పత్తి పంటని కంపల్సరీగా మళ్ళీ అందరూ మొదలు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో మిర్చి, పత్తి ఈ రెండు వాణిజ్య పంటలే మనకి ఒక రూపాయిని సంపాదించే క్రమంలో ఉంటాయి కాబట్టి మిగతా అపరాలతో పోల్చుకుంటే మనం ఎక్కువగా ఈ పంటలు లైక్ చేస్తుంటాం. కాబట్టి పత్తి, మిర్చి రెండు పంటలను కూడా అవకాశం ఉన్నంత వరకు పెట్టుబడులు తగ్గించి వ్యవసాయం చేసే విధానాల్లోకి వద్దాము. పెద్ద పెద్ద హోర్డింగ్స్ చూసో లేదా పెద్ద పెద్ద బ్రాండ్లు చూసో మనం పెట్టుబడులు పెడితే కనుక మనం పండించిన పంట మనం పురుగు మందుల షాపుకే ఎక్కువ మొత్తం కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. దీన్ని మనం కంట్రోల్ చేసుకోవాలంటే సాధారణ పద్ధతిలో సస్యరక్షణ ఎలా చేయాలి, ఆర్గానిక్ బేస్గా వ్యవసాయం ఎలా చేయాలి అనేది కొంతమేరకు అవగాహన ప్రతి ఒక్క రైతుకు ఉండాల్సిందే. అలా ఉన్నప్పుడు మాత్రమే మనం పంటల్లో తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడులు తీయగలుగుతాం. సో ప్రతి రైతు గుర్తుపెట్టుకోండి, పత్తి పంట వేసిన 40 నుండి 45 రోజుల్లో ఒక ఎకరాకి 8 నుంచి 10 లింగాకర్షణ బుట్టలు, ప్రతి 15 రోజులకు ఒకసారి, 40 రోజులు దాటిన కంచి ప్రతి 15 రోజులకు ఒకసారి వేప నూనె లేదా గుడ్డు నివారణకు సంబంధించిన కెమికల్స్ వాడుకోవటం వల్ల మాత్రమే పత్తిలో గులాబీ రంగు పురుగుని ఎక్కువ మొత్తం అరికట్టగలుగుతాం. దాంతోపాటు ఈ లింగాకర్షణ బుట్ట అనేది అన్ని రకాల పంటల్లో కూడా ఇదే బుట్ట వాడతారు. అయితే దీంట్లో పెట్టే ఎర అనేది మారుతుంది. మా కంపెనీ దగ్గర నుంచి వచ్చాక పత్తి పంటలో గులాబీ రంగు పురుగు కానివ్వండి, మరియు పచ్చ పురుగుకి, లద్దె పురుగుకి, వంగలో వచ్చాక బ్రింజల్లో వచ్చాక తలనత్త పురుగు అని వస్తుంది. ఆ తలనత్త పురుగు కానివ్వండి, మరియు వరిలో ఆకు చుట్టు పురుగుకి, మొక్కజొన్నలో కత్తెర పురుగుకి బుట్ట ఇదే అయినప్పటికీ అన్నిటికి కూడా లింగాకర్షణ బుట్ట అంటే ఇదే ఉంటుంది. దీంట్లో పెట్టే ఎర అనేది మారుతూ ఉంది. దీన్ని మనం ఈ ఎర అనేది దాన్ని ఇలా లూర్ అనేది మారుతూ ఉంటుంది. ఈ విధంగా లద్దె పురుగు, పచ్చ పురుగు, వరిలో ఆకు చుట్టు పురుగు, వంగల తలనత్త పురుగు, వరిలో కాండం దోల్చు పురుగు, మొక్కజొన్నలో కత్తెర పురుగు, ఇలా అన్ని రకాల పంటల్లో దాని యొక్క అవసరం మేరకు సరైన టైంలో కనుక మీరు ఈ లింగాకర్షణ బుట్టలు, ఈ మంచి కంపెనీ లూర్స్ కనుక మీరు పెట్టుకోగలిగినట్టయితే ఈ పంట నష్టం అనేది జరగకుండా ఆగుతుంది. పూర్తిగా నష్టం జరిగిన తర్వాత రికవరీ చేసుకోవటం అనేది అది చాలా ఖర్చుతో కూడిన పద్ధతి. అసలు నష్టమే జరగకుండా చూసుకోవటానికి ఈ ఎరలు, ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ కానివ్వండి, ఫెర్మోన్ ట్రాప్స్ కానివ్వండి, నీమాయిల్ కానివ్వండి, చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని మీ వ్యవసాయంలో భాగంగా కొంతమేరకు పురుగు మందుల వాడకం తగ్గించి వ్యవసాయం చేయడానికి ఎలాంటి సోర్సులు ఉన్నాయి కనుక్కొని ఆ పద్ధతులను అవలంబిస్తే పెట్టుబడులు అనేది బాగా తగ్గుతాయి. మరి ప్రతి రైతు గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని మిగతా పత్తి రైతులందరికీ కూడా చేరే విధంగా ఈ వీడియోని మీకు తెలిసిన ప్రతి పత్తి రైతుకి కూడా అందే విధంగా షేర్ చేయండి. నమస్కారం.